మనసులో కల్మషం లేని వారు మన ముందైనా వెనకైనా ఒకేలా మాట్లాడుతారు. ఒంటి నిండా విషం నింపుకున్న వారు మన ముందు తియ్యగా, మన వెనకాల చేదుగా మాట్లాడుతారు. కానీ ఒకటి మాత్రం నిజం, సింహంతో స్నేహం చేసుకోవచ్చు, కానీ గుంటనక్కతో దోస్తీ అత్యంత ప్రమాదకరమని తెలుసుకో. వెలుగు లేదని చీకట్లోనే స్థిరపడిపోతామా? చిరునవ్వు ఇక రాదని వేదనతోనే సర్దుకుపోతామా? ప్రతి పనిలో కష్టం ఎదురవుతుందని వెనుకడుగు వేస్తామా? నీ ధైర్యం తోటి భయాన్ని దాటి ముందుకు పోలేవా? చాలామంది జీవితంలో ఓడిపోతున్నారు అంటే కారణం బలం లేక కాదు, తెలివి లేక కాదు, అబద్ధం ఆడలేక కాదు, మోసం చేయలేక అని గుర్తుంచుకోండి. నీ జీవితంలో నుండి వదిలి వెళ్ళిన వాళ్ళ గురించి ఆలోచించకు. జీవితంలో ఉన్నవారు శాశ్వతం అని భావించకు. ఎవరు వచ్చి నీ బాధలను అర్థం చేసుకుంటారని ఊహించకు. నీకు నువ్వే ధైర్యం కావాలి. నీకు నువ్వే నిలబడాలి. ఒక్క గుండెలోనైనా నువ్వు చెక్కు చెదరని స్థానాన్ని సంపాదించు. ఇష్టపడి చేస్తే కష్టమైన పని కూడా సులువుగా పూర్తవుతుంది. అయిష్టంగా చేస్తే సులువైన పని కూడా కష్టంగానే మారుతుంది. ఒంటరిగా వస్తాము, ఒంటరిగా పోతాము. మనిషి చేతిలో ఏదీ ఉండదు. ఉన్నన్ని రోజులు నలుగురిని ప్రేమించు. ఒంటరితనాన్ని నవ్వుతూ జయించు. నీకు ఉన్న కష్టాలను ఆనందంగా ఓడించు. ఎండాకాలంలో నుండి రక్షించిన చెప్పులే వర్షాకాలంలో నీ మీద బురద చల్లుతూ ఉంటాయి. ఎవరిని ఎక్కడ ఉంచాలో అక్కడే ఉంచడం నేర్చుకో. అప్పుడే జీవితంలో ఏ మరక లేకుండా ప్రశాంతంగా జీవించగలుగుతారు. ప్రతి ఉదయాన్నే ఒక స్వచ్ఛమైన చిరునవ్వుతో, ఒక మంచి మాటలతో ప్రారంభించండి. ఇక అప్పుడే ప్రతిరోజు కూడా బాగుంటుంది. ఆనందంగా జీవించండి. ఎవరిని నమ్మకండి. మగవాడి జీవితానికి భార్యకు మించిన గొప్ప భరోసా మరొకటి లేదు. అలాగే భార్యకి కూడా భర్తకి మించిన ప్రపంచం మరొకటి ఉండదు. భార్య ఎప్పుడూ కూడా ఉదయాన్నే తన భర్తని వారి పెళ్ళైన కొత్తలో ఎలా అయితే పలకరించిందో ప్రతిరోజు కూడా అలా పలకరిస్తూ ఉంటే వారి దాంపత్య జీవితం ఎంతో బాగుంటుంది. 30 ఏళ్ల కాపురమైనా సరే అలాగే పలకరించాలి. భార్య పొద్దున్నే లేచి మొహం కడుక్కోలేకపోయారా, నీ మొహం ఎంత బాగుంటుందో అని భార్య ఒక మాట అంటే చాలు, భర్త సూర్యనారాయణలా వెలిగిపోతాడు. కాస్త నుదుటిని బొట్టు ధరిస్తే చూడ్డానికి రెండు కళ్ళు చాలవు అని భర్త అనగలిగితే ఆ బొట్టు పెట్టుకొని భార్య ఎంతో మురిసిపోతుంది, వర్ణించవలలేము. ఎందుకంటే ఒక నిజమైన భార్య భర్త పొగడ్తను తప్పకుండా కోరుకుంటుంది. అంతేగాని రోజు చూసే ముఖమే అని భర్త అన్నా లేదా భార్య అన్నా వాళ్ళ జీవితంలో విరహాలే తప్ప సరసాలు ఎప్పుడూ ఉండవు.
భార్యాభర్తలు ఇద్దరూ కూడా ఒకరిపై ఒకరు నమ్మకంతో ఉండండి. ఒకరినొకరు ఓదార్చుకోండి. ఒకరినొకరు ఉద్ధరించుకోండి. ఒకరినొకరు ప్రేమించుకోండి. అప్పుడే జీవితంలో ఏ సమస్య అయినా సరే ప్రేమగా ఎదురు నిలబడతారు. శ్రీరామచంద్రుడికి కూడా చివరి రోజుల్లో యుద్ధం ఎంతో కష్టమైపోయింది. నిరాశ చెంది ఇలా అనుకున్నాడు, సీతాదేవి వచ్చి నన్ను కౌగిలించుకుంటే బాగుండేది. నాకు శక్తి వచ్చేది అని. ఆయన ప్రార్థనకు అగస్త్య మహర్షి దిగివచ్చి శ్రీరాముడికి ఆదిత్య స్తోత్రాన్ని ఇచ్చి సూర్యభగవానుణ్ణి ఆరాధించవయ్యా, సీతాదేవి ఇవ్వగలిగిన శక్తిని అంతటినీ కూడా సూర్యశక్తి రూపంలో నీకు ఇస్తాడు అని ఆయన అన్నాడట. ఇక శ్రీరామచంద్రమూర్తి ఆ సూర్యశక్తితో రావణాసురుని ఓడించాడట. ఒక భార్య అంతటి శక్తినిస్తుంది. ఎవరికీ చెప్పకుండా తీరని దుఃఖం నీ భార్యకు చెప్పుకుంటే తీరుతుంది. ఎందుకంటే ప్రతి మగాడికి భార్య ఒక శక్తి. ఆ శక్తిని అర్థం చేసుకొని ఎలాంటి సమయంలో ఆ శక్తిని గ్రహించాలో, అలా ఎలా శక్తిని ఇంకా శక్తివంతంగా మార్చుకోవాలో తెలుసుకోగలిగితే ప్రతి మగవాడి జీవితం కూడా అద్భుతంగా ఉంటుంది. నిజానికి మాట మనిషిగా మారుస్తుంది. మన మౌనం మనసును మారుస్తుంది. నిరూపించే సాక్ష్యం లేనంత మాత్రాన నిజం అబద్ధం కాదు. అరిచి చెప్పే ఓపిక ఉన్నంత మాత్రాన అబద్ధం నిజమూ కాదు. ఏదో ఒకరోజు కాలమే అన్నిటికీ లెక్కలు తేల్చేస్తుంది. తాళి కట్టినవాడు ప్రేమించాలని లేదు. ప్రేమించినవాడు తాళి కట్టాలని లేదు. తాళి కట్టినవాడు ప్రేమించకపోయినా తాళికి గౌరవం ఇచ్చి జీవనం సాగిస్తుంది ఆడది. ఎంత సర్దుకుపోయినా ఆ భర్తకు మాత్రం అర్థం కాదు. ఆ దేవుడికి ఇదేం సరదానో ఒకరిని అర్థం చేసుకోలేని ఇద్దరిని కలిపి వేడుకగా చూస్తూ ఉంటారు. చాలామంది జీవితాల్లో ఇలాగే జరుగుతూ ఉంటుంది. ఆడవాళ్ళు నిజ జీవితంలో ఎలా బతుకుతున్నారంటే 60% మంది ఆడవాళ్ళు చావలేక బ్రతకలేక ఏదో తన పిల్లల్ని పెంచుకోవడం కోసం మాత్రమే బ్రతుకుతూ జీవిస్తున్నారు. ఇంకా ఉన్న 20% ఆడవాళ్ళు కొన్ని విషయాలు బయటకు చెప్పుకోలేక శారీరకంగా మానసికంగా బాధపడుతూ జీవిస్తున్నారు. మంచివాడు మార్పు కోసం మాట్లాడుతాడు. అసూయతో ఉన్నవాడు చులకనగా మాట్లాడుతాడు. కానీ జ్ఞానం కలవాడు మౌనంగా ఆలోచించి మాట్లాడుతాడు. నవ్వుతూ ఉన్నవాడు నాలుగు రకాలుగా మాట్లాడుతాడు. బాధతో ఉన్నవాడు భావంతో మాట్లాడుతాడు. ప్రేమలో ఉన్నవాడు చనువుతో మాట్లాడుతాడు. కోపంలో ఉన్నవాడు కేకలు వేసి మరీ మాట్లాడుతాడు. ఈ ప్రపంచంలో కల్మషం లేని మోసం చేయని ప్రేమ అమ్మా నాన్నలు ప్రేమించే ప్రేమ మాత్రమే. వాళ్ళకి తిరిగి ప్రేమించలేదు సరికదా పట్టెడన్నం కూడా బరువై బాధ్యతలు మరిచి వారికి కరువు మిగిల్చి అనాథలుగా రోడ్ల మీద వదిలేస్తున్నావు. విలువైనది ఎప్పుడూ ఆ విలువ తెలియని వారికే దొరుకుతుంది. అది వస్తువైనా బంధమైనా.
మన జీవితం ఎదుటివారికి ఆకర్షించే అంత అందంగా లేకపోయినా ఎదుటివారిని ఆలోచింపజేసే అంత అద్భుతాలు ఉంటే చాలు, మనిషిగా మనం విజయం సాధించినట్లే. సహనం నీకుంటే సకలం నీదే. వినయం నీకుంటే విజయం నీదే. గాయపరిచిందని, కలిసి రావట్లేదని కాలాన్ని నిందించవద్దు. ప్రతి జీవితానికి గెలుపు రాసిపెట్టి ఉంటుంది. ఆ సమయం కోసం అన్వేషిస్తూ సాగిపోవాలి. కోపం హద్దులు దాటుతున్నప్పుడే మాటలతో సమాధానాన్ని ఎప్పుడూ చెప్పకండి. మీ మౌనానికి మించిన బలమైన సమాధానం ఇంకా ఏదీ లేదని గుర్తుంచుకోండి. కాలం నువ్వు కలిసే వ్యక్తులను నిర్ణయిస్తుంది. హృదయం మీకు కోరే వ్యక్తులని నిర్ణయిస్తుంది. మీ ప్రవర్తన మీతో ఉండే వారిని నిర్ణయిస్తుంది. ప్రతి సమస్యకు ఒక పరిష్కారం, ప్రతి నీడకు ఒక వెలుగు, ప్రతి బాధలో ఒక ఓదార్పు భగవంతుడి దగ్గర ఎప్పుడూ ఒకటి ఉండే ఉంటుంది. విశ్వాసం కోల్పోకు. చేసే ప్రతి పాపం అప్పు లాంటిదే. ఏదో ఒక రోజు వడ్డీతో సహా చెల్లించాల్సిందే. చేసే ప్రతి పుణ్యము పొదుపు ఖాతాలో చేసినట్టే, ఆపద సమయంలో ఆదుకుంటుంది. గొర్రె కసాయివాడిని నమ్ముతుందో లేదో తెలియదు కానీ మనిషి మాత్రం మాయమాటలు చెప్పే వారిని మాత్రమే నమ్ముతారు. గతంలో జరిగింది మాత్రమే చరిత్ర కాదు, భవిష్యత్తులో నువ్వు సాధించబోయేవి కూడా చరిత్రే. గెలుపు అనేది నమ్మకం కాదు, నీవు తీసుకున్న నిర్ణయం అయి ఉండాలి. మది మన మాట వింటే విధిని అయినా మార్చుకోగలం. కొన్నిసార్లు ఏ దారి లేనట్టే కనిపిస్తుంది. కానీ భయపడకు. ధైర్యంగా నువ్వు ముందుకు వేసే అడుగులే కొత్త మార్గాన్ని సృష్టిస్తాయి. ఈ సూక్తుల్లో మీకు ఏ సూక్తి నచ్చిందో కామెంట్ చేయండి. అలాగే ఈ వీడియోని నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మీ సపోర్ట్ మాకు మరింతగా ఇవ్వండి. ధన్యవాదాలు.